నీకెవరు అనిపిస్తుంది చెప్పు?
నాకా తెలీదు. ఎట్లా తెలుస్తుంది?
తెలియదు, కరెక్టే గెస్. ఎట్లా తెలుస్తుంది? ఇందులో ఉంది ఎవరు. ఓపెన్ చేద్దామా?
నాకేమనిపిస్తుంది తెలుసా?
ఓపెన్ చేద్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. మీరు ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. అదేవిధంగా ముందు నుండి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ అయితే దండాలు దండాలు దండాలు, పెద్ద పెద్ద దండాలు. లైఫ్లో మోస్ట్ ఎక్సైటెడ్ డేస్ అని కొన్ని ఉంటాయి కదండి. సో నా లైఫ్లో ఈరోజు కూడా అట్లాంటి ఎక్సైటెడ్ డే. ఎందుకు ఏంటి అంటే చెప్తా చెప్తా అన్నీ చెప్తా. ఇందాక చూపించిన కదా, అది నా ఎంగేజ్మెంట్ రింగ్. ఎప్పుడో కానీ పెట్టాను. ఎందుకు అంటారా, నా ఎంగేజ్మెంట్ అప్పుడు నేను దిండులాగున్నా, అది ఆ రింగ్ నా వేలికి టైట్గా ఉండేది. ఇప్పుడు బెండులాగా అయిపోయినా కదా, లూజ్ అయ్యి జారి పడిపోతుంది కూడా. ఈ ఇయర్ రింగ్స్ ఆర్గనైజర్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, మా ఆయననే చేసిండు. డ్రెస్సింగ్ టేబుల్కి సిక్స్ డ్రావర్స్ ఉంటే six different types of organizers చేశాడు. ఇది పెట్టిన దగ్గర నుంచి నాకు అన్ని ఇయర్ రింగ్స్ మంచిగా కనబడుతున్నాయి. డ్రెస్లో వైట్ కలర్ ఉంది కదా అని వైట్ సింగిల్ పర్ల్స్తోని మంచిగా ఉంటుంది ఇది. ఇది తీసి పెట్టేసుకున్నాం. అండ్ మీకు తెలుసా అండి, నన్ను వదిలేసి అయ్యా బిడ్డలు అప్పుడప్పుడు షాపింగ్ కూడా పోతారు. అట్లా పోయినప్పుడే భూమిగాడు ఇది నా కోసం కొనమని వాళ్ళ నాన్నని అడిగితే వాళ్ళ నాన్న కొన్నాడంట. అది దానికోసమేమో లాలీపాప్ కొనుక్కుందట, నా కోసం ఈ బ్రేస్లెట్ తీసుకుంది. So I felt so happy. ఇన్ని రోజులు పెట్టుకుందాం అనుకున్నా కానీ నాకు కుదరలేదు, ఈరోజు గుర్తు పెట్టుకొని పెట్టేసుకున్నా. ఫైనల్లీ రెడీ అయిపోయాము, ఇంకా ఆగడమే లేదు. Let's go let's go let's go let's go let's go అంటున్నావు, సరే ఇంతవరకు ఎక్కడికి వెళ్తున్నావో చెప్పనే లేదే అంటారా? హాస్పిటల్ విజిట్ ఉందండి ఈరోజు.
వచ్చినాక ఫోన్ చేస్తాలే, ఇంకా స్టార్ట్ కావాలి మరి. బాయ్.
This has been developed by just using the prompts without, without writing any code.
car ఎక్కినాక చేస్తా లేకపోతే,
So here this is a, a landing page for stacking client.
సరేనా? bye.
I'll select a property.
Sixth month visit అండి. సిక్స్త్ మంత్ విజిట్ అంటే చాలా ఎక్సైటెడ్ విజిట్, ఎందుకంటే చాలా చాలా విషయాలు తెలుస్తాయి. అండ్ ఈరోజు అల్ట్రాసౌండ్ కూడా ఉందండి. అల్ట్రాసౌండ్ ఏంటంటే బేబీ గురించి డీటెయిల్డ్ స్కానింగ్ చేస్తారు. మన హాస్పిటల్ అపాయింట్మెంట్ వచ్చేసి టెన్ థర్టీకి. సో ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్ ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్ ఉంటుంది. సో టెన్ ఓ క్లాక్ అంతా స్టార్ట్ అయిపోయాము. కాకపోతే ఈయనకు అంటే ఈరోజు వర్కింగ్ డే కదా, ఫుల్ కాల్స్ ఉన్నాయి. పాపం టీ షర్ట్ కూడా మార్చుకునే టైం లేదనుకోండి. రాగి జావా చెరో కప్పు తెచ్చి పెట్టేసిన.
అమ్మ లేచిన దగ్గర నుండి దాదాపు ఏడు నలభై నుంచి ఆఫీస్ కాల్సే. ఇప్పుడు కొంచెం ఫ్రీ అయింది అయ్యా. చారి, ఈ అల్ట్రాసౌండ్లో మనకు జెండర్ తెలుస్తుందా అంటే, మొన్న ఒక ఫ్రెండ్ ఏమో అల్ట్రాసౌండ్లో జెండర్ ఈజీగా తెలుస్తుంది అంటుంది, బట్ నాకు I'm not sure. నీకు ఐడియా ఉందా?
నాకు తెలీదు. అల్ట్రాసౌండ్ అంటే detailed scanning, you will know everything అని అన్నారు. బట్ మనకి తెలుసుకోవాలని లేదు కదా.
లేకపోయినా సర్ప్రైజ్ లాగా ఇస్తారు కదా.
అదే మనం చెప్దాము, మాకేమన్నా జెండర్ తెలిసేలా ఉంటే మీరు చెప్పకండి, మేము జెండర్ రివీల్ లాగా చేద్దాం అనుకుంటున్నాము అని చెప్పేద్దాము. వాళ్ళు మనకు చెప్పరు అంతే.
ఈసారి కొంచెం స్ట్రిక్ట్గా అనుకున్నాం అన్నమాట జెండర్ తెలుసుకోవద్దని. ఫస్ట్ టైం ఏంటంటే ఇంకా ఫస్ట్ టైం కదా, ఇంకా క్యూరియాసిటీ ఆపుకోలేక తెలుసుకున్నాము. అప్పుడు కూడా సిక్స్త్ మంత్లోనే తెలుసుకున్నాం మేము, మరి ప్రియర్గా ఏం తెలుసుకోలేదు.
కోవిడ్ కదా, కోవిడ్ కదా అప్పుడు.
కోవిడ్, సో కోవిడ్ కనుక అసలు మాకు హాస్పిటల్ విజిట్స్ వేయలేదు అప్పుడు. ఫస్ట్ విజిట్ ఎయిట్ వీక్స్ తర్వాత ఫస్ట్ విజిట్, నెక్స్ట్ మళ్ళీ సిక్స్త్ మంత్కే పోయిన. డాక్టర్ నీకు ఏమి ప్రాబ్లం లేకపోతే హాస్పిటల్కి రావద్దు అని చెప్పేది. ఒకవేళ వచ్చినా కూడా మొత్తం వైప్తోని తుడుచుకుంటూ రావాలి, దాని బదులు రాకుండా ఉన్నది బెటర్ అంటే. సో ఎయిట్ వీక్స్ తర్వాత డైరెక్ట్ సిక్స్త్ మంత్కే హాస్పిటల్ విజిట్కి వెళ్ళినాము. అప్పుడే ఇక మాకు జెండర్ చెప్పేసిండు అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇక మెయింటైన్ చేద్దాం, ఇక కొంచెం క్యూరియాసిటీ కూడా ఉండాలి కదా లైఫ్లో అప్పుడప్పుడు అని చెప్పేసి సరిగ్గా తెలుసుకోకూడదని అనుకున్నాము.
ఇప్పుడు మేము వెళ్ళే హాస్పిటల్ నేను రెగ్యులర్గా ఎవ్రీ మంత్ చెకప్స్కి వెళ్ళే హాస్పిటల్ కాదు. ఈ హాస్పిటల్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైమ్. ఇది ఏంటంటే మేము రెగ్యులర్గా వెళ్ళే గైనకాలజిస్ట్ సజెస్ట్ చేసిందన్నమాట. అల్ట్రాసౌండ్ హాస్పిటల్లో చేసుకోవచ్చు, ఎక్స్క్లూజివ్ ల్యాబ్స్లో కూడా చేసుకోవచ్చు. బట్ హాస్పిటల్లో చేసేదానికంటే బయట ఎక్స్టర్నల్ ల్యాబొరేటరీలో అల్ట్రాసౌండ్ చేస్తే బేబీ హెల్త్ ఇంకా డీటెయిల్డ్గా తెలిసే అవకాశం ఉంటుంది. సో నేనైతే అదే సజెస్ట్ చేస్తాను అనేసరికి మేము ఇంకా ఓకే అనుకొని ఈ హాస్పిటల్కి ఇప్పుడు వస్తున్నాం అన్నమాట.
మంచి ఎండకు పార్కింగ్ పట్టాడు అనుకునే లోపు అది కూడా పోయింది. అది కాదంట, వేరే చోటుకి వెళ్ళాలంట. మళ్ళీ వెళ్తున్నాం.
రెండు బిల్డింగ్లు ఉన్నాయి. ఇది సెకండ్ బిల్డింగ్కి వచ్చాము మేము. ఫస్ట్ బిల్డింగ్కి వెళ్తాం.
ఇప్పుడు ఫస్ట్ బిల్డింగ్కి వెళ్ళాలి.
ఫస్ట్ బిల్డింగ్లో టూ not four ఈసారి.
మరి అదెంత బిజీగా ఉంటుందో ఖాళీగా ఉంటుందో తెలీదు.
అయ్యో నాకు తెలిసి ఖాళీ ఉండదు.
ఏ హాస్పిటల్స్ ఎంత బిజీగా ఉంటున్నాయి చూడండి.
స్వాతి నువ్వు నువ్వు టూ not ఫోర్లోకి వెళ్ళు స్వాతి, లేట్ అయింది.
ఆ గేమ్స్ ఏం
ఆ బిల్డింగ్లో నేను పార్క్ నేను పార్క్ చేసి వస్తా, ఓకేనా?
అవునా?
నేను పార్క్ చేసి వస్తా.
మార్నింగ్ టెన్ థర్టీకే పార్కింగ్ దొరకనంత బిజీగా ఉన్నాయి చూడండి హాస్పిటల్స్. ఇలా డీటెయిల్డ్ అల్ట్రాసౌండ్ బయట ఎక్స్క్లూజివ్ ల్యాబొరేటరీలో చేయడం అనేది నాకు కూడా కొత్త ఎక్స్పీరియన్స్ అండి. ఎందుకంటే భూమి టైంలో నాకు హాస్పిటల్లో నేను రెగ్యులర్గా చెకప్ చేసుకునే హాస్పిటల్లోనే అల్ట్రాసౌండ్ చేసిండ్రు. సో అది డీటెయిల్డ్గా ఉండదన్నమాట, అది జస్ట్ హై లెవెల్లో చెకప్ చేస్తారు. ఇప్పుడు ఏంటంటే మనకు ఆల్మోస్ట్ వన్ అవర్ ఉంటుందంట స్కానింగ్. ఈ స్కానింగ్కి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ డాలర్స్ అయిందండి. సో ఇది ఇన్సూరెన్స్ కాదు, ఇది మొత్తం మా పాకెట్లో నుంచి పడుతోంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ డాలర్స్ అంటే one lakh thirty one thousand అన్నమాట. జస్ట్ బయట అల్ట్రాసౌండ్ చేస్తే ఎంత ఉంటుందని ఇన్ఫో కోసం చెప్తున్నా.
ఇప్పుడు లేటే టైంకి వెళ్ళటం అంటే
ఈరోజు త్వరగానే వచ్చినాం, పార్కింగ్ దొరకక లేట్ అయింది.
టైంకి వెళ్ళడం అంటే ఏంటో తెలియదు. What is
నువ్వే కదా ఆఫీస్ కాల్స్ ఉన్నాయి.
what is mean by time?
ఇప్పుడే లోపలికి వచ్చామండి. ఇక్కడంతా ఫుల్ సైలెంట్గా ఉంది, పిన్ డ్రాప్ సైలెన్స్ అన్నమాట. ఆ రిసెప్షన్ దగ్గర ఎవ్వరు లేరు. సో ఈయన వెయిట్ చేస్తున్నాడు.
చూడు, హాస్పిటల్కి వచ్చిందా లేకపోతే ఏమన్నా ఫ్యాషన్ షోకి వచ్చిందా?
ఈయన చూడండి, హాస్పిటల్కి వచ్చావా ఫ్యాషన్ షోకి వచ్చావా అంటున్నాడు. క్యారింగ్ అన్నప్పుడు మన పొట్టలో ఒక బేబీ ఉన్నప్పుడు మనమంతా హ్యాపీగా ఉండాలి కదండి. నేనైతే ఎప్పుడైతే కన్సీవ్ అయ్యానో అప్పుడే అనుకున్నా సెకండ్ ప్రెగ్నెన్సీ కదా, నేను ఫుల్ ఎంజాయ్ చేయాలని. But somehow first five months vomitings ఉండడం వల్ల నేను ఎంజాయ్ చేయాలనుకున్నా కూడా చేయలేకపోయినా. సిక్స్త్ మంత్ నుంచి కొంచెము నాకు వామిటింగ్స్ తగ్గడం వల్ల అమ్మయ్యా అని రిలాక్స్ అయిపోయినా. సో ఎప్పటి నుంచైనా అట్లీస్ట్ ఈ ప్రెగ్నెన్సీ పీరియడ్ అంటే లాస్ట్ ట్రైమిస్టర్ అన్న మంచిగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నా. ఇప్పుడే కొన్ని ఫామ్స్ అయితే ఫిల్ చేసాము. అండ్ నా మెంటల్ హెల్త్ అంటే ఈ టైంలో డిప్రెషన్ కూడా ఉంటుంది కదా, దాని రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. నన్ను నేనేమైనా గాయపరుచుకుంటున్నానా, చిన్న చిన్న దానికి ఏడుస్తున్నానా, ఇట్లాంటి క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. పిలిచేశారండి, let's go. Baby face కూడా మనకు క్లియర్గానే అనిపిస్తుంది కదా. ఇదైతే చాలా డీటెయిల్డ్ స్కానింగ్ అండి, నిజంగా ఆల్మోస్ట్ వన్ అవర్ చేశారు. అంటే ఎవ్రీథింగ్ డీటెయిల్డ్గా చెక్ చేసి చెక్ చేయడం అన్నమాట. అంటే హార్ట్ ఉందనుకోండి, హార్ట్లో ఫోర్ వాల్వ్స్ అవన్నీ ఉన్నాయా, మనకు హ్యాండ్ ఈచ్ హ్యాండ్కి ఫైవ్ ఫింగర్స్ ఉన్నాయా, సో ఇవన్నీ కూడా చెక్ చేశారన్నమాట. నాకైతే వన్ అవర్ కదలకుండా అంతే ఉండడం కొంచెం కష్టం అనిపించింది. అంటే ఈ టైంలో మనకు ఒకే పొజిషన్లో ఎక్కువసేపు కూర్చొని ఉండలేం కదా. అండ్ ఇప్పుడైతే జెండర్ జెండర్ విషయం మేము తెలుసుకోకూడదు అనుకునేసరికి ఇప్పుడు వెళ్ళి ఎన్వలప్లో తీసుకొని వస్తా అని వెళ్ళిందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము జెండర్ డైరెక్ట్గా తెలుసుకోవాలనుకోవట్లేదు, సస్పెన్స్ కావాలి అనేసరికి డాక్టర్ చాలా చోట్ల స్కానింగ్ టైంలో మా ఇద్దరిని కళ్ళు మూసుకోమనడము. ఎందుకంటే ఇక్కడి వాళ్ళకు ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటారు కదండి, సో వాళ్ళు థర్డ్ ఫోర్త్ టైంలో ఈజీగా గెస్ చేసేస్తారంట పాప నా బాబు అన్న విషయం. అందుకని మమ్మల్ని కూడా don't do cheating, close your eyes అని చెప్పడము. బట్ మాకైతే నిజానికి ఏమీ తెలియట్లేదు. మ్, అంటే థర్డ్ కిడ్ ఫోర్త్ కిడ్ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుందేమో, వాళ్ళు ఈజీగా గెస్ చేయగలుగుతారేమో మరి.
Sorry ass D J.
Surprise! దీని లోపల ఉంది పాప బాబా అనేది. ఆ డాక్టర్ కూడా ఫుల్ కామెడీ చేస్తుంది, చూపించమంటారా వద్దా, చూపించమంటారా వద్దా అని చెప్పేసి. ఫైనల్గా మేము స్ట్రిక్ట్గా ఉన్నాము, ఈసారి తెలుసుకోవాలనుకోవట్లేదు, మాకు సస్పెన్సే కావాలి అంటే ఇంకా ఇందులో ఇచ్చేశారు. నాకైతే చాలా ఎక్సైటెడ్ ఉంది. చెప్ చారీ చెప్తున్నా, ఇది నా చేతిలో ఉంటే నేను కంపల్సరీ దీన్ని ఓపెన్ చేసి చూస్తా, రాత్రి నిద్రపోయినాకైనా చూస్తా కావచ్చు. అందుకనే అర్జెంటుగా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయి ఇది వాళ్ళకి ఇచ్చేసి వద్దాం పద, ఓకేనా?
చూసినా చూస్తావు నువ్వు. దా పదంపా.
ఏ నువ్వు ఇక్కడ కూర్చో, ఫస్ట్ నేను ఇంటర్వ్యూ చేస్తా.
నన్ను ఇంటర్వ్యూ చేస్తావా? ఎందుకు?
ఎవరు అనుకుంటున్నావు? చూసినావు కదా మధ్య మధ్యలో దొంగలాగా డాక్టర్ చూపిస్తుంటే, అర్థం కాలేదా?
నాకేం అర్థం కాలేదే.
డాక్టర్ ఏంటంటే మధ్య మధ్యలో close your eyes close your eyes అంటుంది, ఎందుకంటే మేము we don't want to know gender అని చెప్పినాం కదా. So close your eyes close your eyes అంటే నేను నిజంగా క్లోజ్ చేసుకున్నాను, ఈయన క్లోజ్ చేసుకోలే. Are you doing cheating అని అంది. మరి చూసినావా? తెలుసా?
నాకేం అర్థం కాలేదు స్వాతి.
చూసినావని అర్థం కాలేదా? నీకెవరు అనిపిస్తుంది చెప్పు?
తెలీదు. ఎట్లా తెలుస్తుంది?
తెలీదు, కరెక్టే గెస్. ఎట్లా తెలుస్తుంది? ఇందులో ఉంది ఎవరు. ఓపెన్ చేద్దామా? ఎందుకు
నాకేమనిపిస్తుంది చెప్పాలా? అందులో ఏముంటే అదే.
ఇదే మరి అతి తెలివితేటలు అంటే. సరే పాపో బాబో తెలీదు, కనీసం ఎవరు కావాలని ఉందో చెప్పొచ్చు కదా.
ఇప్పుడు అమ్మాయి కావాలంటే ఒక వర్గం వాళ్ళు తిడతారు, అబ్బాయి కావాలంటే ఇంకొక వర్గం వాళ్ళు తిడతారు. ఎందుకు చెప్పు? పుట్టిన వాళ్ళు
ఎవరు పుడితే వాళ్ళే మహాప్రసాదం అనుకోవాలి అంతే కదా.
అంతే.
ఇంకా పాపో బాబో తెలుసుకోవాలంటే నేను ఎలా వచ్చాను, నువ్వు ఎలా వచ్చావు, ఎంత క్యూరియాసిటీ ఉండాలి. నైట్ డ్రెస్ వేసుకొని ఎట్లొచ్చిండు చూడండి, క్యూరియాసిటీయే లేదు మనిషికి అయితే బొత్తిగా. ఎలా పని చేయబ్బా.
ఓయ్
ఏంటి
ఓపెన్ చెయ్యు,
క్యూరియాసిటీ లేదు కదా, ఇప్పుడు నేను ఇదే అంట.
చెయ్యి.
క్యూరియాసిటీ లేదు కదా.
ఎండ కొడుతుందో దిక్కు.
ఎండ
ప్రెగ్నెంట్ వైఫ్ని అంతే నా ట్రీట్ చేసేది?
కొట్టని నేను కొట్టలేను కదా,
ఎండ ఎండ కొట్టకుండా సుకుమారంగా చూసుకోవాలి.
కొట్టని నేను కొట్టలేను, ఎండనన్నా కొట్టని.
మా అమ్మకును మా అత్త వాళ్ళకైతే మేము రోజు ఫోన్ చేసినప్పుడల్లా మేము ఈసారి తెలుసుకోవాలనుకోవట్లేదు అంటే, ఏ ఎందుకు తెలుసుకోండి, తొందరగా తెలుసుకొని చెప్పండి, ప్రతిరోజు అడుగుతూనే ఉన్నారు. సో ఇంకా వాళ్ళ కోసమన్నా తొందరగా జెండర్ రివీల్ చేసి తెలుసుకోవాలి ఎవరు. సో ఇప్పుడైతే మనము డైరెక్ట్గా హాస్పిటల్ నుంచి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వస్తున్నాము. చారి వాళ్ళ ఆఫీస్ కలీగ్ అన్నమాట. అండ్ వీళ్ళది వచ్చేసి మనం ఇప్పుడు చూపించుకున్న హాస్పిటల్ నుండి ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ ఉందండి. ఇంట్లో ఉందంటే నా ఎక్సైట్మెంట్కి నేను ఎప్పుడో ఒకసారి ఓపెన్ చేస్తానేమో లెటర్, సో సేఫ్ సైడ్ వీళ్ళకి ఇచ్చేసి వెళ్తే బెటర్ అని ఇప్పుడే వచ్చినాం. మనం ఏదైనా విషయం అతిగా ఆలోచించినాం అనుకో అసలుకే మర్చిపోతాం. మేము ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చిందే ఎన్వలప్ డ్రాప్ చేయడానికి, అంటే ఎన్వలప్ వాళ్ళకి ఇచ్చి వెళ్ళడానికి. అక్కడ చూడండి, ఎన్వలప్ తీ అంటే ఎన్వలప్ తీసుకోకుండానే కిందికి దిగేసినాం, మళ్ళీ పోయి తీసుకొని వస్తుండు. నేనంటే సంతోషంలో ఆ ఎక్సైట్మెంట్లో మర్చిపోయినా, నువ్వెందుకు మర్చిపోయావు? చీ ఎట్లా వెతుకుతుండు చూడు, లోపల ఏమైనా కనిపిస్తుందా అని. అగ్గో ఎండకు చూస్తుండు కనిపిస్తుందేమో అని. చీటింగ్ చేయకు, నో చీటింగ్ నో చీటింగ్.
ఏం తెలియట్లా.
తెలియకుండా ఇస్తారు లేని అట్లాంటి వాళ్ళని వాళ్ళు ఎంతోమంది చూసుంటారు కదా.
స్వాతిముత్యం ముత్యం సన్ ఆఫ్ సత్యం.
Hi Swathi.
ఇదిగో మా బేబీని మీకు ఇచ్చేస్తున్నా, జాగ్రత్తగా మాకు తెలియకుండా దాయు.
Okay sure. నాకు ఎక్స్రే వేసింటే బాగుండు.
ఎక్స్రే ఐస్ నేను చాలా ట్రై చేసా, వర్కౌట్ అవ్వాల.
ఇట్లా ఇట్లా చూస్తున్నాడు, ఇగో ఎండకు కనిపిస్తుందేమో అని చెప్పేసి.
ఇంకేం స్వాతి, ఇచ్చేసావుగా, చింపైనా చెప్పైనా?
భలేదానివే, నా చేతులుంటే నేను ఎక్కడా చారి పడుకున్నా ఇంకైనా దొంగతనంగా వచ్చి చింపేస్తానేమో అని డౌట్తో ఇంత దూరం వచ్చి నీకిస్తే నువ్వు ఇప్పుడే ఓపెన్ చేస్తావా? చేయకు, జాగ్రత్తగా ఉంచుకో.
ప్లీజ్, నాకు ఆతృతగా.
నువ్వు ఓపెన్ చేసుకో కావాలంటే, మాకు చెప్పకు.
నువ్వు ఓపెన్ చేసుకో, మేము పోయినాక ఓపెన్ చేసుకో, చూసుకో, కానీ మాకు మాత్రం చెప్పకు, ఓకేనా? అమ్మా ఫుల్ టైర్డ్ అయిపోయినామండి. పొద్దున పదింటికి స్టార్ట్ అయితే ఇగో ఇప్పుడు మూడు అవుతుంది టైము. మళ్ళీ ఇప్పుడు రెస్ట్ తీసుకుందామని ఉంది కానీ తీసుకోవడానికి లేదు. మళ్ళీ బుడ్డిదాన్ని త్రీ థర్టీకి వెళ్ళి స్కూల్ నుంచి పికప్ చేసుకోవాలి. సో మొత్తానికైతే ఈరోజు మనకు జెండర్ అనేది సర్ప్రైజ్గా కావాలన్నాం కనుక ఎన్వలప్లో ఇచ్చిండ్రు. సో అది అక్కడి నుంచి అక్కడికే ఫ్రెండ్ వాళ్ళకు ఇచ్చేసి వచ్చేసినాము. దారిలో వస్తూ వస్తూనే ఫుల్ ఆకలేసేసింది, తినేసి వచ్చినాం అన్నమాట. ఇంకా అదే ఇక లెటర్ వచ్చినాక ఆబ్వియస్లీ ఆగలేం కదండి, కొంచెం తొందరగానే ఓపెన్ చేసి చూడాలని ఉంటుంది కదా. అందుకని వీలైనంత ఎర్లీగా జెండర్ రివీల్ చేయాలి అనుకుంటున్నాం. ఎక్కడ చేద్దాము, ఇంట్లో చేద్దామా, బయట చేద్దామా, ఫ్రెండ్స్ను వాళ్ళని వీళ్ళని ఎక్కువ మందిని పిలుద్దామా, సో ఇవన్నీ డిస్కషన్స్ నడుస్తున్నాయి. సో నెక్స్ట్ వీడియోలో మీకు అన్ని డీటెయిల్స్ నేను క్లియర్గా చెప్తాను, ఓకేనా? Thank you so much for watching అండి. I hope మీరు నా జెండర్ రివీల్ని, నా ఎక్సైట్మెంట్ని కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అదేవిధంగా మన channel Swathi Styles and Vlogs ఖచ్చితంగా గట్టిగా సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే much more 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 interesting content is on the way. ఇంకేంటి, చలో bye. Meet you all soon with another super interesting video in my pregnancy series. Bye bye, ఉంటా మళ్ళా.